నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెంలో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి భర్తను కిడ్నాప్ చేసిన సంఘటనలో బాధితులను ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పరామర్శించిండు. ఈ నేపథ్యంలో బాధితులకు జరిగిన సంఘటనపై చర్యలు తీసుకోవాలని మల్లన్న నల్గొండ ఎస్పీ శరత్ చంద్ర పవార్ కి ఫోన్ చేసి మాట్లాడిండ్రు. వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిండ్రు. బీసీ ఎస్సీలపై ఇలాంటి దాడులు హేమనీయమని అన్నారు.
ఎంక్వైరీ స్టార్ట్ చేసినాము. నిన్న రాత్రి ఎఫ్ఐఆర్ అయింది. ఫస్ట్ దాని గురించి టీడీఆర్ తీయాలా, టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకోవాలా, కెమెరా చెక్ చేయాలా, అవన్నీ అవుతుందండి. మీరు ఇమీడియట్ గా వన్ డేలో మళ్ళీ ఇది అవ్వాలి అంటే అది
సార్ నేను ఏమంటున్నాను సార్, ఒకవేళ మా బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళ మీద ఇటువంటి కేసు అయితే ఈ పాటి గుంజుకుపోయి లోపల బారెత్తుంటారు మీరు.
అట్లా ఎట్లా ఉంటుంది ఎమ్మెల్యే గారు?
మీరు రెడ్లకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయం ఎట్లుంటుంది సార్?
అట్లా ఉండదు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్సీ గారు అట్లా చేయమని
సార్ నేనేమంటున్నా, రెడ్లకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం ఎట్లా ఉంటది? అసలు ఈ నల్లగొండ నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం ఉందా? ప్రజలు ఎన్నికల్లో పోటీ చేయకూడదా? స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కల్పించాల్సినటువంటి పోలీసు వ్యవస్థ మాకు రక్షణగా నిలబడకపోతే మేము ఎట్లా వేస్తాం సార్ ఇక్కడ నామినేషన్లు? లేదంటే మాకు ఒకటి సర్క్యులర్ జారీ చేయండి, బీసీ ఎస్సీ ఎస్టీలు ఎవరు కూడా ఎన్నికల్లో పోటీ చేయకూడదు అని చెప్పి ఒక సర్క్యులర్ ఇచ్చేయండి, వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి.
మల్లన్న గారు, మేము యాక్షన్ తీసుకోకపోతే మీరు ఇట్లాంటివి మాట్లాడాలండి.
సార్ ఏం యాక్షన్ తీసుకురు సార్? ఇప్పటి వరకు ఏం తీసుకురు? రౌడీ షీటర్లు బయట ఎట్లా తిరుగుతారు సార్? ఎన్నికల సమయంలో రౌడీ షీటర్లు బయట ఎట్లా తిరుగుతారు? మీరు తీసుకున్న యాక్షన్ ఇక్కడనే కనిపిస్తుంది కదా.
రౌడీ షీట్లు బయట తిరుగుతా.
అరే కాదు సార్, ఎన్నికల సమయంలో ప్రజల్ని భయభ్రాంతులకు గురి
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మీరు చెప్పే పర్సన్ మీద రౌడీ షీట్ ఉందో లేదో నేను ఒకసారి వెరిఫై చేయాలి. నాకు తెలిసినంత వరకు లేదు.
సార్ నేనేమంటున్నా, మొన్ననే ఒక అడ్వకేట్ ని మర్డర్ చేసినటువంటి కేసులో ఆ కేసు కూడా క్లోజ్ చేసినారు వెంకటరెడ్డి గారి సౌజన్యంతో.
ఏ case?
Murder case sir, ఇదే విలేజ్ లో మర్డర్ కేసు ఉంది ఆయన మీద. అతను చంపిండు, మాజీ సర్పంచ్ని చంపిండు ఆయన, గాద విజయరెడ్డిని చంపిండు ఇక్కడ ఆయన.
అవునా, కేసు అక్విటల్ అయిందండి. సాక్ష్యం చెప్పకపోతే
అవును సార్, అక్విటల్ అవుతుంది, ఎందుకంటే ప్రభుత్వం వెంకటరెడ్డి గారు ఉన్నారు కాబట్టి అక్విటల్ అవుతుంది సార్. అదే సామాన్య నిజంగా ఎట్లా చనిపోయాడు సార్?
కాదండి, అక్విటల్ కాదు కాదు మల్లన్న గారు, అది అక్విటల్ అయ్యి కూడా 2-3 ఇయర్స్ అవుతున్నది.
సార్ కాలేదు సార్, 2-3 ఇయర్స్ కాలేదు సార్. ఒక సార్, మనము ఒక చిన్న అనుమానం వస్తేనే వాళ్ళని తీసుకుపోయి వాళ్ళని విచారణ చేసి మీ
మల్లన్న గారు, మీకు ఒక చిన్న అంశం చెప్తాను.
సార్.
ఈ సంవత్సరం ఒక్కటి నల్గొండ జిల్లాలో ఏ జిల్లాలో లేనన్ని మాత్రాన అన్ని కన్విక్షన్స్ వస్తాయి. 26 కన్విక్షన్, లైఫ్ కన్విక్షన్స్. పెద్ద పెద్ద రౌడీ షీటర్లు.
అవును సార్, దానికి మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాం సార్. అవి ఎవరికి వచ్చినాయి సార్?
దానికి ఎక్కడ కూడా
ఎవరికి కన్విక్షన్ అయింది సార్? మా ముస్లింలకు, మా బీసీలకు, మా ఎస్టీలకు కన్విక్షన్ అయినాయి. అక్విటల్ వాళ్ళకు, కన్విక్షన్ మాకు.
అట్లా ఉంటది ఎమ్మెల్సీ గారు.
మరి జరిగిందైతే అదే జరిగింది, చూస్తూనే ఉన్నాం
అట్లా మనం కన్విక్షన్ జడ్జిలు అట్లా చూసిస్తారా?
సార్ నేనేమంటున్నాను సార్, ఎందుకంటే ఇక్కడ పట్టబగటి కారుతో గుద్ది నరికి చంపితేనేమో ఎక్విటల్ ఇక్కడ జరిగే కేసులు సార్.
ఇది చాలా ఉన్నాయండి ఎమ్మెల్సీ గారు.
పవర్ మిస్యూజ్ అవుతుంది సార్, పవర్ మిస్యూజ్ అవుతుంది.
ముందు
ఎస్పీ గారు దయచేసి ఈ నల్లగొండ నియోజకవర్గ ప్రజలకు మీరు భరోసా ఇవ్వండి. బీసీ ఎస్సీ ఎస్టీలకు భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి వాళ్ళకు హెచ్చరికలు జారీ చేయండి. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగాలి. ఇక్కడ ఎట్లా ఉత్సాపిస్తారు సార్? ఉత్సాపిస్తారా ఒక మనిషికి?
ఎక్కడ ఏంది ఇది?
అరే ఇగోంది సార్, ఈయన యాదగిరిని ఉత్సాహ తాగిపించారు సార్. ఇగో మాట్లాడండి సార్, ఒకసారి మాట్లాడండి, చెప్పండి ఎస్పీ గారికి చెప్పు.
హలో సార్, మీరు నకిరేకల్ నకిరేకల్ మార్గదర్శి స్కూల్ దగ్గర కార్తీక్ డీజే సెంటర్ అని హోటల్ ఉంటది. ఆంచి నన్ను లిఫ్ట్ చేసి సార్ 10 నిమిషాల తక్కువ 9ంటికి. ఆంచి సీసీ ఫుటేజ్ యాదగిరి సార్, మామిడి యాదగిరి.
ఇప్పుడు మీ పేరెంట్ హరియా? ఓకే,
మా వైఫ్ సార్, మా వైఫ్ మమ్మల్నే సార్.
మిమ్మల్నేనా? ఓకే,
ఆ నుంచి మీరు సింపుల్ గా మా ఇప్పుడు సీసీ ఫుటేజ్ తీసిన
మీకు ఏం జరిగిందో చెప్పారు
సార్, మూత్రం తాయించి సార్, మందు పోసి అల్ల సగం సగం మూత్రం పోసి సగం మందు పోసి తాయించారు సార్. ఘోరంగా హింసించారు. కత్తులు పెట్టి మామూలుగా అరసకుంటే ఇటు సైడ్ అటు సైడ్ ఒకరు ఉండి మామూలుగా ఇటు సైడ్ అరిస్తే కడుపులో దింపుతామని బెదిరించారు సార్. బెదిరించి నన్ను హైదరాబాద్ చుట్టూ తిప్పారు, టార్చర్ చేసారు. 4 కార్లు మారినాయి, ఇష్టం వచ్చినట్టు బెదిరించారు. బట్టలు కూడా తీసి మళ్ళీ బట్టలు గుర్తుపడతారేమని మళ్ళీ కొత్త బట్టలు ఇప్పించారు.
ఇదంతా మీరు పోలీసులు అని చెప్పిరా?
చెప్పినాం సార్.
అంత చెప్పిన తర్వాతనే వాళ్ళతోటి ఎందుకు కేసు వాపస్ తీసుకోమని మన వాళ్ళు ఉచిత సలహా కొట్టిర్రు సార్ మా ముఖాన సార్.
ఇప్పుడు నిన్న వీళ్ళ వైఫ్ కూడా నా దగ్గరికి వచ్చింది.
సపోర్ట్ చేయకండి.
ఎమ్మెల్సీ గారు వచ్చిన తర్వాత నేను ఆమెతో మాట్లాడి భరోసా కల్పించిన తర్వాత నేను ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినాను.
సార్
మీరు ఒక్కసారి మా తరపు నుంచి మాత్రం అబ్సల్యూట్
సార్ నేనేమంటున్నాను సార్, మీ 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 నేను ఇప్పటికి నమ్ముతున్నా మీ పని, మీరు చాలా పకడ్బందీగా పనిచేసేటువంటి ఎస్పీ గారు ఉన్నారు. ఇమ్మీడియట్ గా దానికి యాక్షన్ చేపట్టండి, ప్రజలు స్వేచ్ఛగా ఓటేసుకునే వాతావరణం కల్పించండి.
తప్పకుండా చేస్తాను ఎమ్మెల్సీ గారు. నేను కూడా గ్రామం విజిట్ చేస్తాను. నేను ఆ లేడీకి కూడా చెప్పిన, నేను I will also come, నేను కూడా అందరూ ఉన్నాయి చూస్తాను.
ఇప్పుడు అయితే విషయం ఏంటంటే సార్,
కదా వీళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేస్తాం మేము.
సార్ ఎస్పీ గారు ఒకటి
మళ్ళీ ఎక్కువ బెదిరిస్తే మళ్ళీ కేసు కూడా కడతాం.
మీరు ఇద్దరు
సార్, నేనేమంటున్నాను సార్, ఇక్కడ మామిడాల అని ఒక విలేజ్ ఉంది. ఏది ఈ విలేజ్ కంటే ముందు వచ్చే విలేజ్ మామిడాల కాడ ప్రజలందరూ గుమిగున్నారు సార్. గుమిగుండాకు రిప్రజెంటేషన్ ఇచ్చినారు సార్.
ఓకే.
ఇక్కడ 3 ఓట్లు రెడ్లే ఉంటాయి సార్. మమ్మల్ని నరక యాతన పెడుతుండు సార్. ఒక దళితుడు నామినేషన్ వేస్తే మమ్మల్ని నానా హింసలు పెడుతుండు. మామిడాల కాడ అదే పరిస్థితి, ఈడ అదే పరిస్థితి, గోదావరిగూడెం కాడ అదే పరిస్థితి, ఆరెగూడెం కాడ అదే పరిస్థితి.
గోదావరి ఆరగూడెం.
ఎక్కడ చూసినా అసలు బీసీలు నామినేషన్ వేయొద్దు, ఎస్సీలు నామినేషన్ వేయొద్దు, ఎస్టీలు ఏం చేయాలి సార్ మరి? లేకపోతే ఇంత మాకు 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 ఏది ఆ వాటర్ ట్యాంక్ లో విషం కలుపుడు చచ్చిపోతాం సార్.
ఇంత అన్యాయం ఎక్కడ ఉంటుంది సార్ ఎస్పీ గారు? మేము ఎవరి భరోసా చూసుకొని ఉండాలి సార్ ఇక్కడ? మాకు ధైర్యం ఇవ్వాల్సినటువంటి మీరు మరి వాళ్ళని ఈ చర్యలు తీసుకుని
నేను ధైర్యం ఇవ్వకపోతే చెప్పండి మంచిగా. నేను నిన్న లేడీతో నేను పర్సనల్ గా మాట్లాడినాను. ఆమె నామినేషన్ ఫైల్ చేసినప్పుడు నేను పర్సనల్ గా ఫోన్
సార్ మీరు లేడీతో మాట్లాడినారు సార్.
రిమాండ్ చేయలే వాళ్ళు పట్టుకోవాలి.
పంపించి మరి
ప్రజలు స్వేచ్ఛగా ఓటేసే వాతావరణం ఉందా లేదా మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి సార్.
పోలింగ్ బూత్ పోవాలంటే భయం అవుతుంది.
తప్పకుండా నేను తీసుకొని వస్తాను. నేను గ్రామానికి విజిట్ చేస్తాను.
కిడ్నాప్ చేసిన ఇద్దరు పట్టుకోపోయి కొడతారు.
మరి ఇప్పటి వరకు సార్ మీరు ఎంక్వైరీ చేసి ఏం చేస్తారో దాని రిజల్ట్ ఏందో మాకు తెలుసు సార్. కానీ నేను ఏమంటున్నా, ఇక్కడ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో బయట తిరగనివ్వకండి. ఈ పీస్ఫుల్ గా ఎలక్షన్ జరగడానికి మీరు చర్యలు తీసుకోండి. మీరు తీసుకునేటువంటి అధికారం ఉంది
తప్పకుండా చేస్తాను.
ఫస్ట్ ఎస్ఐని suspend చేయమని
You have my word.
Sir.
Police వాళ్ళు పాషారామరెడ్డి కాడ తీసుకోపోయారు మళ్ళా బండిలో.
అలాగే ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే సార్, బాధిత కుటుంబం దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర మీరు అవసరమైతే సెక్యూరిటీ పెట్టండి. వాళ్ళకి ఎలక్షన్ అయిపోయే వరకు వాళ్ళను ఒక ఏఆర్ఓలను ఒక ఇద్దరిని పెట్టైనా వాళ్ళకి రక్షణ కల్పించండి.
తప్పకుండా అది కూడా నేను ప్లాన్ చేస్తున్నాను. We will get it done. ఆమె క్యాంపెయినింగ్ చేసేటప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది కాకుండా కూడా చూసుకునే బాధ్యత మాది.
రైట్ సార్, ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా దానికి పూర్తి బాధ్యత మరి మీ మీదకి వస్తుంది సార్. అది రాకుండా మీ సిబ్బందికి చెప్పండి.
కిడ్నాప్ చేసిన వాళ్ళందరూ తీసుకుని ముందు రిమాండ్ కూర్చోబెట్టాను.
నేను తప్పకుండా తీసుకుంటాను ఎంఎస్పీ గారు.
రైట్, ఇప్పుడు ఈ కిడ్నాప్ కు సంబంధించినటువంటి అంశం మీద మీరు చర్య తీసుకోండి సార్. దాని మీద మేము కార్యాచరణ తీసుకుంటాం. మేము రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఆందోళన పిలుపునిస్తా ఉన్నాం. మీరు ఖచ్చితంగా వాళ్ళని మీ అదుపులోకి తీసుకోవాల్సిందే, విచారణ చేయాల్సిందే సార్. ఎందుకంటే ఇంత భయకంపితులను గురి చేయడం అనేది దారుణం. ఇది
కూతురు సంగతి తెలుసా తెలియదు.
మీ మూత ఇచ్చిన సంగతి ఎస్పీ గారు మీ దాకానే రాలేకపోయింది అంశం ఇప్పటిదాకా.
ఇప్పుడు అతను ఎంఎస్పీ గారు, అతను నిన్న చెప్పిన వీడియో చెప్పిందంతా కూడా వీడియో నేను మొత్తం చూసాను, కానీ ఇది ఫ్యాక్ట్ నాకు చెప్పలేదు. అంటే
సార్, మీ ఎస్ఐ గారు, సిఐ గారు ఇది హైడ్ చేస్తా ఉన్నారు ఒకటి.
కావాలి.
మళ్ళా
రెండోది, ఇప్పుడు బాధితుడు డైరెక్ట్ గా మీతోనే మాట్లాడింది కదా sir, you can take
అవును,
మళ్ళా Police వాళ్ళు ఎక్కడ తీసుకోవాలి సార్?
action sir.
నా నల్గొండలో వదిలిపెడతాను. పాషారామరెడ్డి ఇంటి కాంప్రమైజ్ తీసుకుపోతారు.
Pasam Ramareddy ఇంటికి ఎట్లా తీసుకపోతారు సార్ పోలీసు వాళ్ళు కాంప్రమైజ్ కు?
తీసుకుపోయి మధ్యలో ఆలోచించారు, మళ్ళీ మలిపిర్రు.
వీళ్ళ పని ఏంది సార్ ఇంతకు?
ఎవరైనా మామూలు
నిన్న
నిన్న తీసుకుపోయారు.
మళ్ళీ గిట్నే సీసీ ఫుటేజ్ మధ్యలో మలిపిర్రు, మళ్ళీ మలిపి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. మళ్ళీ
నిన్న పాశం రామిరెడ్డి
ఏ టైంకు
నిన్న 9, 9:30 మధ్యలో నేను రామందుకు 8:39 మధ్యలో.
ఇంటికి అని దోలుకపోయి సీసీటీవీ కెమెరాలు ఉంటాయి కదా అని మళ్ళా మలిపిరట. అసలు ఏం జరుగుతుంది సార్?
ఎస్పీ గారికి అంత ఐడియా లేదు,
మీరు ఇంత మంచి ఆఫీసర్ ఉంటే మీ కింద ఉన్నటువంటి సిబ్బంది ఈ రకంగా వ్యవహరిస్తా ఉంటే అసలు మీ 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 పనితనం పైన మచ్చ వస్తుంది కదా సార్.
వాళ్ళతో ఎందుకు పెట్టుకుంటారని వైట్ పేపర్
సిఐ కొండలరెడ్డి గారు ట్రైనింగ్ ఇస్తున్నాను. వీడియో
వైట్ పేపర్ మీద
పెట్టుకోరు.
ఎంక్వైరీ చేస్తాను.
నేనేమంటున్నాను సార్, మీరు మీ సిబ్బంది ప్రమేయం ఉంది ఇందులో, మీ సిఐ గారి ప్రమేయం ఉంది, ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకుల ప్రమేయం ఉంది, సో ఈ కిడ్నాపర్ల ప్రమేయం ఉంది. దీనిపైన మీరు ఖచ్చితంగా తీసుకోండి సార్. ఇక్కడ మేమందరం కూడా మన తెలంగాణ యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు వచ్చినారు, జాతీయ అధ్యక్షులు వచ్చినారు, అందరం వచ్చినాం, ఇక్కడ కూర్చున్నాం, వాళ్ళకి మనోధైర్యం చెప్తా ఉన్నాం. మీరు కూడా వచ్చి మనోధైర్యం చెప్పండి. ప్రశాంత వాతావరణంలో ఇక్కడ ఎన్నికలు జరిగే పరిస్థితిని క్రియేట్ చేయాల్సిందిగా ఎస్పీ గారు మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
రైట్ అండి.
SP గారు, SP గారు సార్ కలిపి నేను చెప్తాను,
ఇక్కడ సెక్యూరిటీ పెట్టమని చెప్పినా మీరు స్వేచ్ఛగా చేసుకోరి.
మా యాదవ్ సంఘం నుంచి చెప్తాను.
ఈ ఊర్లో ఎవడైనా బీసీల తెరువు వచ్చినా, ఎస్సీల తెరువు వచ్చినా, ఎస్టీల తెరువు వచ్చినా, మీ ఈడ ఏ ఒక్కరి మీద డిస్టర్బ్ అయినా ఆడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ బలుగుతాడు. ఈ ప్రజలందరూ కూడా చాలా సీరియస్ గా తిరుగుబాటు చేస్తారు.
ఎస్పీ గారు నమస్కారం సార్, నేను ఒటేజానా యాదవ్ సార్,
ఓసారేమో మా గౌడ బిడ్డ చెరుకు సుధాకర్ను
చెప్పండి వడ్డజాని గారు.
నేను ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జిని సార్. ఏం లేదు, ఇప్పుడు ఇక్కడ ఎవరైతే ఈ యాదగిరి అనేటటువంటి పర్సన్ ని మీకు ఎవిడెన్స్ కావాలంటే నిన్న నకిరేకల్ నుంచి లిఫ్ట్ చేసి హైదరాబాద్ వరకు తీసుకుపోయారు. హైదరాబాద్ లో సంబంధించినటువంటి అన్ని ఏరియాలు తిప్పినటువంటి ఆయన ఫోన్ కూడా, ఆయన సెల్ సిమ్ కూడా ఉంది.
టోల్ గేట్ల కాడ దొరకరా
ఆ టోల్ గేట్ల కాడ పోయిన బండ్లు ఉన్నాయి, ఆయన అన్ని ఎవిడెన్స్ దొరుకుతాయి. సేమ్ టైం మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత సాయంత్రం పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత మీ సిఐ గారు ఎస్ఐ గారు కూర్చోబెట్టారే, వాళ్ళతో ఎందుకు పెట్టుకుంటావు రా, నువ్వు చెప్పినట్టు రాసిరని వానితో వాళ్ళకి కావాల్సినట్టు రాయించుకొని సంతకాలు పెట్టించుకొని మీ పోలీసులే. ఇప్పుడు పోలీసు వాళ్ళు వెంకరెడ్డి గారింట్లో జీతం చేస్తారా, ఈ ప్రజల కోసం ప్రజల కష్టాలతో వచ్చిన జీతాలు తీసుకొని ప్రజల కోసం పనిచేస్తారా, అర్థం కాలేదు. కానీ ఈ విషయం మీ దానికి రాలేదు సార్.
ప్రమేయం ఉంది. సో ఈ కిడ్నాపర్ల ప్రమేయం ఉంది, దీనిపైన మీరు ఖచ్చితంగా తీసుకోండి సార్. ఇక్కడ మేము అందరం కూడా మన తెలంగాణ యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు వచ్చినారు, జాతీయ అధ్యక్షులు వచ్చినారు, అందరం వచ్చినాం, ఇక్కడ కూర్చున్నాం, వాళ్ళకి మనోధైర్యం చెప్తా ఉన్నాం. మీరు కూడా వచ్చి మనోధైర్యం చెప్పండి. ప్రశాంత వాతావరణంలో ఇక్కడ ఎన్నికలు జరిగే పరిస్థితిని క్రియేట్ చేయాల్సిందిగా ఎస్పీ గారు మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
తప్పకుండా.
రైట్.